Afrin vlogs and collections. Google Pay number, PhonePe number nine six zero double three zero nine eight eight four. Enquiry number nine three nine seven nine one seven one seven one. No cash on delivery, only PhonePe or Google Pay. Afrin vlogs and collections సరికొత్త శారీస్ మోడల్స్తో మీ ముందుకు వచ్చేసామండి. చూడండి, వాళ్ళు వచ్చేసి క్రేప్ సిల్క్ శారీస్ అండి. ఇవి వచ్చేసి Rangoli crepe silk. All colours అవైలబుల్గా ఉన్నాయండి. ఆల్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. చూడండి, వన్ శారీ ఓపెన్ చేసి చూపిద్దాం. ఇది వచ్చేసి శారీ మొత్తం ఇట్లా వస్తుందండి. ఇది కింద కట్ జంగు లాగా వస్తుందండి. శారీ మొత్తం ఇట్లా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి గ్రీన్ బ్లౌజ్. శారీ వచ్చేసి రాణి కలర్ అండి. ఎమరాల్డ్ గ్రీన్ కలర్కి pink colour blouse blouse and blue colour డాట్స్తో ఇచ్చేసారండి. Blue colour శారీకి orange colour blouse, maroon colour శారీకి రత్నావళి కలర్ బ్లౌజ్, గ్రీన్ కలర్ శారీకి red colour blouse. Five saris అవైలబుల్గా ఉన్నాయండి. ఎనీ వన్ శారీ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్. టూ తీసుకోండి, త్రీ తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడును. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. మా మంచి మంచి వీడియోస్ మీ దాకా అందాలంటే నోటిఫికేషన్ రూపంలో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you. Watch this video.